పత్తి అమ్మకాలకు కపాస్ కిసాన్ ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయ సంచాలకులు యస్ మహమ్మద్ ఖాద్రీ. పత్తి కొనుగోలులో అక్రమాలకు తావు లేకుండా ప్రభుత్వం ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ విధానం ద్వారా దళారులు దోపిడీకి కళ్ళెం పడనుంది. పత్తిని అమ్ముకోవాలనే రైతులు ముందుగా కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటి వివరాలు ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయ సంచాలకులు యస్ మహమ్మద్ ఖాద్రీ వివరించారు. వారం రోజుల్లో పత్తిని కొనుగోలు కేంద్రాలకు తరలించి అమ్ముకోవాల్సి ఉంటుంది. అప్పుడు వీలు కాకుంటే మరొకసారి స్లాట్ బుక్ చేసుకొని అమ్మకాలు చేసేలా సీసీఐ వెసులుబాటు కల్పించింది. అంతేకాకుండా కొనుగోలు కేంద్రాల సంఖ్యను సైతం పెంచింది. రైతులు పత్తిని సులభంగా విక్రయించుకునేందుకు జిన్నింగ్, ప్రాసెసింగ్ మిల్లులు, గోదాములు అందుబాటులో ఉండేలా కసరత్తు చేస్తున్నది. పత్తి కొనుగోలు చేసిన రైతుల ఖాతాలో ఆలస్యం చేయకుండా వారం రోజుల్లో డబ్బులు జమ చేసేలా ప్రయత్నాలు చేస్తున్నది. పత్తి రంగు మారిందని, తేమ ఉందని దళారులు తక్కువ ధరకు పత్తిని కొనుగోలు చేసేవారు. ఇప్పుడు అలా చేసే అవకాశం లేదు. పొడవు దూది పింజ పత్తి క్వింటాల్ రూపాయకు ఎనిమిది వేల పది రూపాయలు, తక్కువ దూది పింజ ఉన్న పత్తి రూపాయలు ఏడు వేల ఏడు వందల పది రూపాయల మద్దతు ధరను కేంద్రం ప్రకటించింది. కపాస్ కిసాన్ యాప్లో పట్టాదారు పాస్బుక్తోనే బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి నిబంధనలతో దళారులకు దోపిడీకి కళ్ళెం పడుతుంది. కపాస్ కిపాస్ కపాస్ కిసాన్ యాప్ను రైతు ఏ విధంగా ఉపయోగించాలో తెలుసుకుందాం. ముందుగా రైతు సేవా కేంద్రంలో సీఎం యాప్ ద్వారా రైతు తన యొక్క ఆధార్ నంబరు మరియు ఫోన్ నంబరు, ఓటీపీని వినియోగించుకొని ఈ పంటలో నమోదైన విస్తీర్ణాన్ని రిజిస్టర్ చేసుకుంటాడు. దీన్ని రైతు సేవా కేంద్రంలో మాత్రమే చేసుకోవాలి. అక్కడున్న వివిఏ, విహెచ్ఏ, ఎంపీఈఓ దీనికి మీకు చేసి ఇస్తారు. సీఎం యాప్లో రిజిస్టర్ అయిన రైతు యొక్క ఫోన్ నంబర్ ద్వారా మాత్రమే కపాస్ కిసాన్ యాప్ ఓపెన్ చేసి అందులో ఫోన్ నంబర్ ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీని నొక్కాలి. దాన్ని నొక్కిన వెంటనే నాలుగు నంబర్లు కలిగిన ఓటీపీ మీ ఫోన్ నంబర్కి వస్తుంది. దాని కింద ఉన్న ఎంటర్ ఓటీపీ కాలంలో టైప్ చేయాలి. తర్వాత దాని కింద ఉన్న వెరిఫై ఓటీపీని ఎంటర్ చేయాలి. తరువాత సెలెక్ట్ బార్ కోడ్ అనే ఎంటీ బాక్స్లో మనం వేలు ద్వారా క్లిక్ చేస్తే అందులో ఒక బార్ కోడ్ నెంబర్ ఏడిఎల్ అనే నంబర్ చూపిస్తుంది. ఆ నెంబర్ని సెలెక్ట్ చేసుకొని దానికి ఎదురుగా ఉన్న బాణం గుర్తుని క్లిక్ చేసి వెంటనే బుక్ స్లాట్ దగ్గర విండో ఓపెన్ అవుతుంది. తర్వాత బుక్ స్లాట్ దగ్గర ఆటోమేటిక్గా సెలెక్ట్ స్టేట్ మరియు సెలెక్ట్ డిస్టిక్ కనపడుతుంది. వాటి కింద సెలెక్ట్ మార్కెట్ ధర క్లిక్ చేస్తే ఆదోని, మంత్రాలయం, పెంచికలపాడు, ఎమ్మిగనూరు కనపడతాయి. వాటిలో మీకు కావలసిన ఊరును నమోదు చేసుకొని దాని కింద సెలెక్ట్ మిల్లు సెలెక్ట్ చేసుకొని మీకు సీఎం యాప్లో వచ్చిన క్వింటాల్స్ క్వింటాల్స్ని అప్రాక్సిమేట్ వెయిట్ ద్వారా వేసుకొని సెలెక్ట్ డేట్ దగ్గర వేయాలి.
తర్వాత మనకు ఏ తారీఖు నుండి స్లాట్ ఓపెన్లో ఉన్నాయి చూసి మనం అక్కడ క్లిక్ చేసి సబ్మిట్ చేస్తే మనం సక్సెస్ఫుల్గా కిసాన్ కపాస్ కిసాన్ యాప్లో రిజిస్టర్ అయినట్లు ఒక మెసేజ్ వస్తుంది. దాన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకొని ఆ డేట్కి ముందు ఆ రోజు మిల్లుకు వెళ్ళి ఒక్కసారి మన పత్తిని చూపించి వాళ్ళ దగ్గర కన్ఫర్మేషన్ తీసుకొని తర్వాత రోజు పత్తిని రైతుల సోదరులకు తీసుకొని వెళ్ళాలి.